అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే పొద్దు పొద్దుగాల మా చిన్నోనికైతే ఎంటికలు కొట్టించినాం, అంటే గుండు చేపించినాం. ఎండాకాలం కదా, గుండు చేపిస్తే వాళ్ళకు ఎక్కువ చీదర పెట్టకుండా ఉంటది. మేము ఎట్లాగా బయటికి వెళ్ళేది లేదు, వాడికి మాడ కాలేది లేదు కాబట్టి ఇంకా గుండు అయితే కొట్టించినాం. ఎండాకాలం వచ్చిందంటే చాలు చెమటతోనే స్నానం చేసేస్తాం. ఇంకా పిల్లలైతే ఆడుతూనే ఉంటారు కాబట్టి వాళ్ళు ఏకంగా తలస్నానమే చేసేస్తారు. తలలో ఊకే చెమట రావటం వల్ల చెమటకాయలు కావటం ఇట్లా చాలా ఇబ్బందులు వస్తుంటాయి. అదంతా ఎందుకులే అని ఇంకా గుండె అయితే కొట్టించేసినాం. అంతేకాకుండా వాడి హెయిర్ అయితే ప్యూర్ బ్లాక్ లో ఉండదు, రెడ్ కలర్ లో ఉంటది. మళ్ళీ మళ్ళీ గుండు కొట్టిస్తే మంచిగా వస్తది అంటారు కదా, అందుకోసం. ఇంకా మా పెద్దోడేమో స్కూల్కి వెళ్ళిపోయిండు, ఇంకా మా చిన్నోడేమో మా పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిండు. ఇంకా అందరూ తినేసి ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పని అయితే ప్రశాంతంగా చేసుకుంటున్నా. మా చిన్నోనికైతే మా ఇంటి దగ్గర ఆడుకోవటానికి అంత మంచిగా అనిపించదు. ఇక్కడ పిల్లలు ఉండరు, ఎక్కడ చూసినా సరే చెట్లు తప్ప ఇంకేం కనిపించవు. ఎంతసేపు ఉన్నా సరే నా ముఖం వాడు, వాడి ముఖం నేను చూసుకోవాల్సిందే. కానీ మా పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటి సైడ్ కనుక వెళ్ళాడంటే అక్కడ సైడ్ చాలా మంది పిల్లలు ఉంటారు. ఇంకా రోడ్ మీద అయితే వాడికి విశాలంగా ఉంటది, అక్కడ పరిగెడుతూ ఇక్కడ పరిగెడుతూ చాలా మంచిగా ఆడుకుంటాడు. అందుకే ఇంకా మాకేమైనా పని ఉందంటే వాళ్ళు ఫ్రీగా కనుక ఉన్నారంటే ఇంకా అక్కడే వదిలేస్తాం. వంట అయితే అన్నం వండేసి క్యాబేజ్ కర్రీ అయితే చేసిన. ఇంకా మా వాడికి స్నాక్స్ వచ్చేసి అటుకులు అలాగే బొంగులు అయితే తాలింపేసిన. బొంగులకైతే అసలు చాలా పేర్లున్నాయి. బొంగులు, బొరుగులు, పేలాలు, ఒక్కొక్క సైడు ఒక్కొక్క భాష అన్నమాట. మా సైడ్ అయితే పేలాలు అంటుండే, ఇక్కడేమో బొంగులు అంటారు. హాఫ్ డే స్కూల్స్ కాబట్టి హడావిడిగా వంట చేయాల్సి వస్తది. ఇంకా సిలిండర్ మొత్తం కూడా గబ్బైపోతుంది. ఇల్లు కూడా ఎన్నిసార్లు ఊడ్చినా అసలు ఊడ్చిన ఫీలింగే రావట్లేదన్నమాట. కాళ్ళకు దుమ్ము అంటుకుంటున్నట్టుగానే ఉంది. అందుకే ఇంకా సిలిండర్ అయితే కడిగేసుకొని బండలు కూడా తుడిచేసుకోవాలి. నేను టేబుల్కి స్టిక్కర్ అయితే వేసిన కదా, అది వాటర్ పడితే పోతదంటారా? అది పోతదేమో అన్న భయానికి వాటర్ పొయ్యాలంటేనే భయమేస్తుంది. తడిగుడ్డతో అయితే తుడిచేస్తున్నా. కొద్దిగా వాటర్ పడ్డాయంటే చాలు ఇంకా నేను వెంటనే క్లాత్తో అయితే తుడిచేసుకుంటున్నా. నేను స్కూల్ చదువుకునేటప్పుడు ఒక్క పూట బడులంటే మస్తు హ్యాపీగా ఉంటుండే, అసలు ఎంజాయ్. మధ్యాహ్నం తిని ఇంటికి రాగానే మంచిగా పావులాట ఆడుకుంటుండే. కానీ ఇప్పుడు ఒక్క పూట బడులంటే మాత్రం భయమేస్తుందండి. పొద్దున్నే లేచి వంట చేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించాలంటే వామ్మో చుక్కలు కనిపిస్తున్నాయి. ఈ హాఫ్ డేలు లేకపోతేనే బాగుంటుండే అనిపిస్తుంది. వంట ఎంత ఫాస్ట్గా అయిపోయినా, మా వాడు రెడీ అవ్వటం ఎంత ఫాస్ట్గా అయిపోయినా, వాడు తినటం మాత్రం ఖచ్చితంగా లేట్ అవుతుంది. బస్కి టైం అవుతున్న టైంలో ఫోన్ అడుగుతాడు చూడండి, వాడిని ఏమనలేక ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక ఇంకా ఏం చేస్తాం, వెంకీ ఆసన నేర్చుకోవాల్సిందే. అది మగవాళ్ళకైనా మనకు కూడా ఉపయోగపడుతుందేమో. నిజంగా ఈ హాఫ్ డే స్కూల్స్ అయిపోయే వరకు, అట్లనే ఎండాకాలం సెలవులు అయిపోయే వరకు మనం ఖచ్చితంగా వెంకి ఆసన్ నేర్చుకోవాలి. ఆల్రెడీ హాఫ్ డే స్కూల్స్లో సగం తలనొప్పి స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఎండాకాలం సెలవుల్లో ఫుల్గా వచ్చేస్తుంది. ఉదయం అయితే గిన్నెలు తోమలేదు, ఇంకా వంట చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అన్నీ కూడా ఒకేసారి తోమేస్తున్నా. ఉదయం వంట చేసినవి కూడా ఊడ్చి ఒక గిన్నెలోకి అయితే పెట్టేసి ఇంకా తోమేస్తున్నా వాటిని కూడా. ఇట్లయితే సాయంత్రం కొంచెం తక్కువ గిన్నెలు పడతాయి తోమటానికి. ఏమైనా టిఫిన్లు కనుక చేసామంటేనే మనకు ఎక్కువ ఉంటాయి తోమటానికి, లేదంటే మామూలుగానే ఉంటాయి. నాకు స్టోరీస్ అంటే చాలా ఇష్టం. ఎక్కడైనా పేపర్లో అయినా సరే కథలు కనిపించినాయి అంటే ఇంకా అక్కడే ఆగిపోతా, అవి ఖచ్చితంగా చదువుతానన్నమాట. పిల్లలు బొమ్మలు పెట్టమన్నా సరే ఖుషి టీవీలో నీతి కథలు వస్తాయి కదా, అవి పెడతాను. మా వాడు చూడటం ఏమో గానీ పనులన్నీ మానుకొని నేనే ఎర్రైతా. నాకు స్టోరీస్ అంటే అంత బాగా ఇష్టం. మీతో అయితే ఒక స్టోరీ షేర్ చేసుకుంటా. దేనికి సంబంధించింది అంటే గనక మనం ఏదైనా కోరుకున్నాం అనుకోండి, కోరుకుంటే సరిపోతుందా, దానికి మనం కృషి చేయాలి. కోరుకున్నది నెరవేరాలంటే దానికోసం మనం కష్టపడాలి, ఆచరణలో పెట్టాలి, ఆచరించాలి కూడా. దీని గురించి అయితే ఒకటి చెప్తా. బుద్ధుడు ఒక చెట్టు కింద అయితే కూర్చొని ధ్యానం చేస్తుండు. అక్కడికి రాజవంశానికి చెందిన ఒక యువకుడు వస్తాడు. తనను శిష్యుడిగా స్వీకరించమని, వాళ్ళలో చేర్చుకోమని, శిక్షణ ఇవ్వమనేసి అడుగుతాడనమాట. ఇంకా బుద్ధుడు ఆ యువకుణ్ణి పరిశీలనగా చూస్తాడు. అతడు రాజవంశానికి చెందిన యువకుడు కాబట్టి ఏ కష్టం లేకుండా సుకుమారంగా సున్నితంగా పెరిగింటాడని అర్థమైపోతది బుద్ధునికి. ఈ విషయాన్నే ఆ యువకునికి చెప్తాడనమాట. అదే నువ్వు రాజవంశంలో ఏ కష్టం లేకుండా చాలా సుకుమారంగా పెరిగినావు, నీ వల్ల కాదు అనేసి చెప్తాడనమాట. ఎంత చెప్పినా కూడా ఆ యువకుడు వినడు, పట్టు వదల్లేదు. ఇంకా బుద్ధుడైతే ఎలాంటి దీక్ష ఇవ్వకుండా పది రోజుల పాటు వాళ్ళ ఇతర శిష్యులు ఉంటారు కదా, వాళ్ళతో పాటు ఉండి వాళ్ళ శిష్యులు చేసేవన్నీ కూడా ఆ యువకుడిని కూడా చెయ్యమని చెప్తాడు.
దా
ఇంకా ఆ యువకుడు అయితే సరే అని ఒప్పుకుంటాడనమాట. శిష్యులంతా బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచి అన్ని పనులు కూడా ముగించుకొని ధ్యాన మందిరానికైతే చేరుకుంటారు. ఆ యువకుడు మాత్రం ఆలస్యంగా నిద్ర లేచి ఆలస్యంగా తయారై ధ్యాన మందిరానికైతే వచ్చేస్తాడు. ఇంకా అందరికంటే కూడా వెనుక కూర్చుంటాడనమాట. బుద్ధుడైతే గమనిస్తూనే ఉంటాడు మౌనంగా, ఏం చెప్పకుండా ఏం అనకుండా. ఇంకా ఇట్లనే పది రోజులు కూడా గడిచిపోతాయి. ఇంకా ఆ యువకుడు బుద్ధుని ముందు కూర్చొని, మీరు చెప్పింది నిజమే, నేను భిక్షువుగా పనికిరాను, శిష్యునిగా పనికిరాను, ఇక నాకు సెలవిప్పించండి, నేను వెళ్ళిపోతాను అని అంటాడనమాట. అప్పుడు బుద్ధుడు ఏమంటాడంటే, నువ్వు గొప్ప భిక్షువు కాగలవు, నీకు దీక్ష ఇస్తున్నాను, నీకు శిక్షణ ఇస్తానని చెప్తాడనమాట. ఇంకా ఆ యువకుడేమో ఆశ్చర్యంతో నమ్మకం లేకుండా అట్లనే బుద్ధుణ్ణి చూస్తూ ఉండిపోతాడు.
అప్పుడు బుద్ధుడు చెప్తాడు, నువ్వు నిజంగా శిక్షణకు పనికి రాకపోతే
రెండో రోజే వెళ్ళిపోయేవాడివి. నీకు బలమైన కోరిక ఉంది కానీ నువ్వు దానికి కృషి చేయట్లేదు.
కోరికతో
పాటు నువ్వు కృషి కూడా చేసినావంటే తప్పకుండా గొప్ప భిక్షువు కాగలవు అని చెప్తాడనమాట. ఇందులో ఆ రాజవంశానికి చెందిన యువకుడి పేరైతే అమలుడు.
ఇదైతే నిజమే కదా, మనం ఏదైనా కోరుకున్నప్పుడు ఫస్ట్ డే ట్రై చేస్తాం, second day third day try చేస్తాం. ఆ తర్వాత దాన్ని వదిలేసినామంటే మన కోరిక బలంగా లేనట్టే. ఏ విషయంలో కానీ మన కోరిక నెరవేరాలంటే మనం దానికోసం ఖచ్చితంగా కృషి చేయాల్సిందే. నిన్న మొన్నటి వీడియోస్లో అయితే చెప్పిన కదా, నాకు బాగా లేజీగా అనిపిస్తుంది, ఏ పని చేయబుద్ధి అయితలేదు అని. నాకు అట్లా గనుక అనిపించిందంటే నేను బాగా నీతి కథలే వింటా. లేజినెస్ పోయి హుషారుగా ఉండే విధంగా ఎలాంటి స్టోరీస్ వింటే మంచిగా అనిపిస్తుందో అవైతే వింటా.
నేను
వినటమే కాదు చదువుతా కూడా. జొన్నలైతే అంబలి కోసం పిండి పట్టిద్దాం అనుకున్నా, అందుకే ఇంకా కాసేపు అయితే ఎండలో పోసి సాయంత్రం అయితే పట్టిద్దామని ఎండలో పోసిన.
నా
నాకు తొండలంటే చాలా భయం అసలు.
అవి
అవి ఎంత బెదిరించినా కూడా పోవు, గుడ్లు తిప్పుకుంటా చూసుకుంటా ఆడనే ఉంటాయి కానీ ఆడ నుంచి మాత్రం పక్కకు జరగవు. ఈ బ్లౌజ్ వచ్చేసి నేను meeshoలో తీసుకున్నా. black కలర్ బ్లౌజ్ వచ్చే శారీస్ అయితే బాగానే ఉన్నాయి కానీ పర్ఫెక్ట్ బ్లౌజ్ అయితే లేదనమాట. ఈ బ్లౌజ్ ట్రై చేసి చూద్దాం అనేసి ఆర్డర్ అయితే పెట్టుకున్నా. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా డ్రెస్సులు కుట్టుకుందామని ఒక రెండు శారీస్ అయితే ఆర్డర్ పెట్టిన, రెండు కూడా వచ్చేసినాయి. ఒకటి వచ్చేసి ఈ పింక్ కలరు నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ చీరకైతే నేను ఫైవ్కి ఫైవ్ రేటింగ్ అయితే ఇచ్చేస్తా, అంత మంచిగా ఉంది. శారీ కంటే కూడా బ్లౌజ్ ఇంకా సూపర్ ఉంది. దీన్ని నేను డ్రెస్ కుట్టుకుందామని తీసుకున్నా కానీ అసలు చింపాలంటే మనసు ఒప్పేలా లేదు, అంత మంచిగా ఉంది. నేను ఇప్పటి వరకు తీసుకున్న దాంట్లో నాకు బాగా నచ్చింది ఏదైనా ఉంది అంటే గనుక ఇదేనండి, అంత బాగా నచ్చేసింది. ఇంకొకటి రెడ్ కలర్ శారీ అయితే తీసుకున్నా. ఇది ఎట్లా కుట్టుకుందామని తీసుకున్నా అంటే పక్కన పిక్స్ యాడ్ చేస్తా చూడండి. శారీ మాత్రం చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. కాకపోతే బార్డర్ నాకు నచ్చలేదు. బార్డర్ అయితే నేను బ్లాక్ కలర్ అనుకొని తీసుకున్నా కానీ ఇక్కడ చాక్లెట్ కలర్ వచ్చింది. బ్లాక్ కలర్ ఉంటే గనుక నిండుగా మంచిగా అనిపించేది, కానీ చాక్లెట్ కలర్ ఉండటం వల్ల నాకు అంత లుక్ అనిపించట్లేదు. రిటర్న్ పెట్టి వేరే కలర్ తీసుకోవటం బెస్ట్ ఏమో అనిపిస్తుంది. చాక్లెట్ కలర్ అనేది రెడ్ కలర్ లో కలిసిపోయింది అనమాట. బ్లాక్ ఉంటే గనుక నిండుగా కనిపించేది. రిటర్న్ పెట్టాలా వద్దా అన్న అయోమయంలో అయితే ఉండిపోయా. కాకపోతే నాకు రిటర్న్ పెట్టాలనే ఉంది. పొద్దునైతే మా వాడికి స్నాక్స్ లెక్క బొంగులు అట్లనే అటుకులు కూడా తాలింపేసిన అని చెప్పిన కదా, తాలింపు అయితే పెట్టినా మా వాడికి అప్పటికప్పుడు పెట్టివ్వడానికి.
కొన్నే
ఇంకా ఇప్పుడు కూడా అటుకులు బొంగులు అయితే తాలింపేస్తున్నా. ఎందుకంటే ఒకటేసారి అన్ని కలిపి పెట్టుకొని ఒక డబ్బాలో పోసి పెట్టుకున్నామంటే ఇంకా అప్పుడప్పుడు వాడికి డైరెక్ట్ గా వేసి చేయొచ్చు, పొద్దున కొంచెం శ్రమ తప్పుతది. అంతేకాకుండా మా చిన్నోడు ఏడ్చినప్పుడు కానీ వాడికి టైం పాస్ గా కానీ తినటానికి ఇస్తే మంచిగా తిరుక్కుంటా వాడే తింటాడు. మీకు నచ్చకపోవచ్చు, మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ ఒక పొద్దు ఉంటుండే, ఇంకా ఒక పొద్దున్నప్పుడు ఇట్లా అటుకులు అట్లా తాలింపు వేసుకుంటుండే. మేమైతే ఆ అటుకుల్లో కొన్ని నీళ్లు కలుపుకొని ఆ అటుకులు మెత్తగా అయిపోయినాక ఇంకా చెంచాతో తీసుకొని తింటుండే. కొందరికి నచ్చినా నచ్చకపోయినా టేస్ట్ మాత్రం బాగుంటది. అంటే బొంగులు కలిపి కాదు, సపరేట్ గా అటుకులు మాత్రమే. ఇప్పటికైనా పాలు తాగే టైంలో అటుకులు కనుక కనిపించినాయి అంటే పాలల్లో అటుకులు వేసుకొని తింటాం. మన మైండ్ సెట్ అయితే చిన్నప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయిపోతది. చిన్నప్పుడు నచ్చినవి ఇప్పుడు నచ్చవు, ఇప్పుడు నచ్చేవి అప్పుడు నచ్చవు. అంతేకాదండి, పెళ్ళికి ముందు కొన్ని విషయాలు నచ్చొచ్చు,
అదే విషయాలు పెళ్లి తర్వాత నచ్చవు. ఇప్పుడు మనం వేసుకునే డ్రెస్సులు అనుకోండి, పెళ్లికి ముందు వేసుకున్న డ్రెస్సులు ఇప్పుడు వేసుకోమంటే అస్సలు వేసుకోలేము. ఇంట్లో పర్మిషన్ ఇచ్చినా సరే వద్దని దండం పెట్టేస్తాం. అంటే మనది మనకే అలా నచ్చదన్నమాట. ఇప్పుడు తాలింపు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అందులో బొంగులు అలాగే అటుకులు వేసుకొని ఇంకా కలిపేయటమే. బాగా కలిపిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిసేపు మళ్ళీ కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాం. ఇట్లా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఏదైనా చేసినాను అనుకోండి, నాకు హ్యాండ్ ఖచ్చితంగా గుంజుతుంది. అంటే వాటిని కలిపే లోపే హ్యాండ్ పెయిన్ వచ్చేస్తుంది అనమాట. ఇవి ఒక్కటనే కాదు, ఏ వంటలు చేసినా సరే అంతే. పులిహోర కానీ ఎగ్ రైస్ కానీ ఏవైనా సరే బాగా కలుపుతున్నానంటే హ్యాండ్ పెయిన్ వచ్చేస్తుంది. మేబీ అందరూ గీతలేంటక్క గీతలేంటక్క అని అడుగుతుంటారు కదా, ఆ గీతల వల్లేనేమో. ఇక బొంగులనైతే ఒక స్టీల్ డబ్బాలోకి వేసుకొని పెట్టుకుంటున్నా. మనం ఇట్లా ఏవైనా తినేటివి స్టోర్ చేసుకునేటప్పుడు ప్లాస్టిక్ డబ్బాలో కంటే ఇట్లా స్టీల్ డబ్బాలే బెటర్. నేనైతే ఎక్కువగా ఏవి కొనను, ఇంట్లో ఉన్న వాటితోనే సరిపెట్టేస్తా. ఎందుకంటే మనకు పెద్ద ప్లేస్ లేదు కదా. ఇంకా కొన్ని అయితే మిగిలిపోయినాయి అనమాట. ఇంకా పిల్లలు తింటారులే అని గిన్నెలో అట్లనే పెట్టేసిన. స్టవ్ వెనకాల మరకలుగా ఉందని నేను ఒక వాల్ స్టిక్కర్ అయితే ఆర్డర్ పెట్టినా కదా, అదైతే వచ్చేసింది. సున్నం గోడకు అతుక్కోకపోవచ్చు, నేనైతే ప్రస్తుతానికి అతికించేసి దాని మీద వైట్ ప్లాస్టర్ అయితే వేద్దాం అనుకున్నా. వైట్ ప్లాస్టర్ కనుక వేసినామంటే కనిపించకుండా ఉంటది, ఊడిపోకుండా ఉంటది కదా. నేను దీన్నే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నానంటే స్టిక్కర్ అనేది మా గోడ కంటే కూడా పెద్దగా ఉంది కదా. వేరేది ఏంటంటే అక్కడ నుంచి ఇక్కడ వరకు పండ్లే ఉన్నాయన్నమాట. ఇంకా అది అతికించగా సగం పండ్లు అయితే పోతవి. ఇదేంటంటే ఒక సైడు పండ్లుండి ఇంకొక సైడ్ ఏమో మంచిగా గ్రీనరీ ఉంది కదా, కొంచెం గ్రీనరీ పోయినా పర్లేదు సెట్ అయిపోతుందిలే అనేసి ఇదైతే సెలెక్ట్ చేసుకున్నా. నిజంగా ఇది వేసిన తర్వాత లుక్ అయితే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ స్టిక్కరు ఊడిపోకుండా ఉంటే బాగుంటుండే, అయినా నేను ఊడిపోనివ్వనులేండి. టేప్ అయినా వేసి ఎలాగైనా దీన్ని ఊడిపోకుండా అలాగే ఉంచేలాగే చూసుకుంటా. స్టిక్కర్ అసలు ఎట్లొస్తుందో అనుకున్నా గానీ క్వాలిటీ మాత్రం చాలా మంచిగా వచ్చింది. అంటే పేపర్ అనేది పల్చగా లేకుండా మందంగా ఉందన్నమాట, బాగుంది. మనము అందంగా ఉన్నదే కావాలని కోరుకోవద్దు, ఉన్నదాన్నే అందంగా మార్చుకోవాలి. కొంచెం స్టిక్కర్ అయితే మిగిలిపోయింది కదా, దేనికైనా ఉపయోగపడుతుందిలే అని ఇంకా దాన్ని చుట్టి పెడుతున్నా. నిజంగా చూడటానికి చాలా మంచిగా అనిపిస్తుంది కదా, ఎట్లుందో మీరు చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇంకా పనులన్నీ అయిపోయినాయి కాబట్టి బట్టలు అయితే కుట్టాలి. ఇదైతే బ్లౌజ్ పీస్ అన్నమాట. బ్లౌజ్ పీస్తోన చిన్న పాపకి ఫ్రాక్. చాలా డేస్ అవుతుంది ఇచ్చి, నేనే కుట్టలేదు. ఒకసారి ఇంటికి వస్తే కుట్టలేదని చెప్పానన్నమాట. ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆ మాట చెప్పొద్దు అని ప్రస్తుతానికి ఇంట్రెస్ట్ లేకపోయినా ఇంకా కుడుతున్నాను. ఈ ఫ్రాక్లు కట్ చేయాలనుకుంటే గనక మనం ఒక్క దగ్గర కూర్చొని కట్ చేయలేము. బ్లౌజ్ పీస్లోనే బాటము అట్లనే పైన టాప్ వస్తుంది అనుకోలేదు, కానీ వచ్చింది. అంటే కింద అంబ్రెల్లా కట్ కట్ చేయగా కొంచెం అయితే మిగిలింది. ఆ మిగిలిన దాంతోనే నేను టాప్కి కూడా కట్ చేసుకుంటున్నా. నేనైతే ముందే గల్లా అన్ని తీయను, ఇట్లా డబ్బా షేప్లో కట్ చేసేసుకొని కుట్టిన తర్వాత అయితే మళ్ళీ కట్ చేసుకుంటా. అట్లయితే నాకు ఈజీగా అయిపోతుంది, ఊకే సెట్ చేసుకునే పని ఉండదన్నమాట. మొన్న అమ్మ వచ్చినప్పుడైతే మిషన్ బయట వేసుకున్నా, ఇంకా మిషన్ అయితే బయటనే ఉంది. అదేంటో గానీ మిషన్ పైన కూర్చున్నానంటే ఇంకా లెవ్వాలనిపించదు, కుట్టేవన్నీ అయిపోవాల్సిందే. కొంచెం గ్యాప్ ఇచ్చాను అనుకోండి ఇంకా అసలు ఎక్కాలనిపించదు, అసలు కుట్టాలనిపించదు. ఈ పింక్ కలర్ క్లాత్ వచ్చేసి చున్నీ, దీంతో కూడా ఒక ఫ్రాక్ అయితే కుట్టమన్నారు. ఈ చున్నీ ఎట్లుందంటే ఆల్రెడీ మధ్యలో కట్ చేసి కుట్టేసినట్టున్నారు. అంచు లేకుండా పింక్ మాత్రమే యోక్ పార్ట్ తీసుకుందామంటే మధ్యలో కుట్టొస్తుంది. అందుకే ఇంకా అది కుట్టేటప్పుడు సెట్ చేసుకుందాంలే అని అట్లనే పక్కన పెట్టేసిన. నేను కుట్టే ఫ్రాక్ వచ్చే పాప వచ్చేసి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ ఉంటదేమో. ఈ ఫ్రాక్ అయితే కొలతకిచ్చిర్రు, అసలు ఎంత క్యూట్ గా ఉందో, ఫుల్ సర్కిల్ అయితే ఉంది. ఈ ఫ్రాక్ ని చూస్తుంటే అసలు క్యూట్ గా చిన్న పిల్లలే గుర్తొస్తున్నారు. బయట చూడండి అసలు ఎండ మామూలుగా లేదు.
ఇన్
ఇంత ఎండకి ఇక్కడ కూర్చొని మిషన్ కుట్టాలంటే అస్సలు కుట్టబుద్ధి కాదు. అంటే బయట బాగా హీట్ గా ఉంటదన్నమాట. అంతేకాకుండా మనకు ఫ్యాన్ కూడా ఉండదు. ఇంత ఎండకు ఇక్కడ రేకుల కింద కూర్చుంటే ఎండసేగ కొట్టినట్టు అవుతుంది, బాగా హీట్ గా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ అసలు కూర్చొని కుట్టబుద్దే కాదు. ప్రస్తుతానికి కరెంటు కూడా లేదు మోటార్ దొక్కనింకే. ఇంకా మోటార్ తీసేసి తొక్కుతున్నా. అంత అర్జెంట్ ఏం లేదు, కాకపోతే నెక్స్ట్ టైం ఇంటికి వచ్చినప్పుడు కుట్టలేదు అని చెప్పకూడదు అనేసి కుడుతున్నా. అంతేకాకుండా మనకు కరెంటు లేదు కాబట్టి ఇంట్లో పోయి పడుకున్నా నిద్ర రాదు. టూ సైడ్స్ బార్డర్ ఉంది కదా, ఒక సైడ్ తీసేసి ఇంకొక దానికైతే జాయిన్ చేసేస్తున్నా. నేను మిషన్ అయితే కుడతాను కానీ ఒకటైతే జెన్యూన్గా చెప్తున్నా, ఒక్కోసారి కుచ్చులు పెట్టుకున్నాను అనుకోండి కరెక్ట్గా నడుముకు సరిపోయే విధంగా వస్తుంది. ఒక్కోసారి మాత్రం కాస్త పెద్దగానన్నా లేకుంటే కాస్త చిన్నగానన్నా అవుతుంది అనమాట. అందుకే ఇంకా కుచ్చులు పెట్టుకునేటప్పుడే నేను పెద్ద కుట్టు పెట్టుకుని అయితే కుచ్చులు పెడతా. ఒకవేళ సైజులో తేడా కనుక వచ్చిందంటే విప్పేసి మళ్ళీ పెడతా. ఇదైతే కరెక్ట్గానే వచ్చింది. నేను యోక్ పార్ట్ అయితే ముందుగానే స్టిచ్ చేసి పెట్టుకున్నా. ఇంకా బాడీని లంగాను అటాచ్ చేస్తే సరిపోతుంది. చిన్న పాపకి ఫ్రాక్ అయితే కుట్టేసిన. మొత్తం బార్డరే కనిపిస్తుంది కదా, యోక్ పార్ట్ లో మనకు బార్డర్ రాకుండా ఉంటే బాగుండేది, కానీ చెప్పాను కదా మధ్యలో అయితే కట్ చేసి కుట్టు వేశారు వాళ్ళు. ఇంకా బార్డర్ తీసి పింక్ వరకు మాత్రమే తీసుకుందామంటే మధ్యలో కుట్టు వస్తుంది అనమాట. అట్లా రావటం కన్నా ఇట్లే బెటర్ కదా అనేసి నేను ఇంకా ఇట్లనే కుట్టేసిన. వెనకాల ఒక ఉక్కొచ్చే విధంగా అయితే కుట్టిన.
ఎవరైనా
మిషన్ కుట్టే వాళ్ళు కనుక వీడియో చూస్తే మీరు ఇట్లా ఫ్రాక్స్ స్టిచ్ చేస్తే ఎంత తీసుకుంటారు అనేది చెప్పండి. మొత్తం బాగానే ఉంది కానీ బాడీ పార్ట్కే బార్డర్ నాకు నచ్చలేదు. ఇంకా ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్తో అయితే కుట్టిన. హ్యాండ్స్ అయితే చిన్నగా వచ్చినాయి, క్లాత్ అయితే సరిపోదు ఇంకా మనకు.
లోపల లైనింగ్ అనేది కొంచెం కట్టె కట్టెగా ఉందన్నమాట. ఉతుకుతుంటే సాఫ్ట్ అయిపోతుంది అది. ఇంకా నేను పీకో అయితే చేయలేదు, పీకో చేస్తే మొత్తం అయిపోయినట్టు మంచిగా ఉంటది. దీనికి కూడా బ్యాక్ సైడ్ ఉక్కులు పెట్టడానికి పెట్టిన. ఈ మిషన్ తీసేసి పీకో మిషన్ పెట్టేంత ఎనర్జీ అయితే లేదు. అందుకే ఇంకా మా ఆయన్ని కాస్త హెల్ప్ చేయమంటే మిషన్ తీసేసి పీకో మిషన్ అయితే పెడుతుండు. జిగ్జాగ్ మిషన్ చాలా వెయిట్ ఉంటది నార్మల్ మిషన్ కంటే కూడా.
తప్
తప్పదు అనుకున్న టైంలో పెడతా గానీ లేకుంటే దాని జోలికే పోను నేను. ఇంకా పీకో అయితే చేసేసిన. ఇంకా ఈ రోజటి వీడియో అయితే ఇది. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో పనులు అయితే నేను ఇట్లా చేసేసుకున్నా. ఇట్లా ఫ్రాక్స్ కుడితే గనుక మీ ఏరియాలో ఎంత తీసుకుంటారు అనేది కామెంట్ చేయండి. మరొక వీడియోతో అయితే మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఉంటానండి, సెలవు.